అందరికీ నమస్కారం అండి. ఉచితాలను నిషేధించాలని చెప్పేసి సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం అయితే దాఖలైంది. ప్రభుత్వ డబ్బుతో ఓటర్లకు లంచాలు ఇవ్వడం అనైతికం, ఇది ముఖ్యమైన పిటిషన్ అన్న సీజేఐ. సో రాజకీయ పార్టీలు ప్రకటిస్తున్నటువంటి అసంబద్ధ ఉచిత హామీలపై నిషేధం విధించాలంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వాజ్యంపై విచారణ జరిపేందుకు సుప్రీంకోర్టు అంగీకరించింది. ఈ పిటిషన్ గురించి మేము మాట్లాడుకున్నాం. ఇది చాలా ముఖ్యమైన విషయం, దీన్ని రేపు జాబితాలో ప్రస్తావిస్తాం అని బుధవారం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం పేర్కొంది. వచ్చే నెల పంతొమ్మిది నుంచి సార్వత్రిక ఎన్నికలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఈ పిల్లును న్యాయస్థానం విచారణకు స్వీకరించడం ప్రాధాన్యం సంతరించుకుంది. పిల్లో న్యాయవాది అశ్విని ఉపాధ్యాయ్ రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రకటించే ఉచిత హామీలపై నిషేధం విధించాలని కోరారు. ఉచితాలు రాజ్యాంగ విరుద్ధమని, వీటిని నిరోధించేందుకు చర్యలు తీసుకునేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని అభ్యర్థించారు. అసంబద్ధ హామీలు ప్రజాస్వామ్య మనుగడకు ముప్పు అని, రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతమని తెలిపారు. ప్రభుత్వ ఖజానాలోంచి ఓటర్లకు డబ్బు ఇవ్వడం లంచం కిందకి వస్తుంది. ఇది అనైతికం, ప్రజాస్వామ్య విలువలని, అలాగే సంప్రదాయాలను రక్షించాలంటే వీటికి అడ్డుకట్ట వేయాల్సిందేనని పిటిషన్లో పేర్కొన్నారు. ఉచిత హామీలు ప్రకటించే పార్టీల గుర్తులు, రిజిస్ట్రేషన్ను రద్దు చేసే అధికారాన్ని ఎన్నికల సంఘానికి కట్టబెట్టాలని కోరారు. ఉపాధ్యాయ తరపున హాజరైన సీనియర్ న్యాయవాది విజయ్ హన్సారియా లోక్సభ ఎన్నికలకు ముందు ఈ పిల్లుపై ప్రచారణ జరిపించాలని అభ్యర్థించారు. ఇందుకు ధర్మాసనం కూడా అంగీకరించింది.